chittoor జిల్లా పుంగనూరులో మాజీ మంత్రి ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో వెన్నుపోటు దినం కార్యక్రమాన్ని వైసీపీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రైవేట్ బస్టాండ్ నుండి ఎంఆర్ఓ కార్యాలయం వరకు భారీ ర్యాలీ చేపట్టారు. ఈ మేరకు స్థానిక వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించిన అనంతరం ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ కూటమి శ్రేణులపై విమర్శలు గుప్పించారు. ఈ సందర్భంగా CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రి నారా లోకేష్ పై మండిపడ్డారు. ప్రజలను వంచించి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నేటికి ఏడాది అయ్యిందని, మోసపు హామీలతో ప్రజలను కూటమి నాయకులు వెన్నుపోటు పొడిచారని దుయ్యబట్టారు. ఏడాది కాలంలో లా అండ్ ఆర్డర్ దిగజారి రాష్ట్రంలో 390 మంది హత్యకు గురయ్యారని, మరోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులపై 2466 అక్రమ కేసులు బనాయించి 500 మందిని జైలుకు పంపారని దుయ్యబట్టారు. ఎక్కడా లేని విధంగా ఐపీఎస్ అధికారులపై కూడా కేసులు పెడుతున్న పరిస్థితి రాష్ట్రంలోనే ఉందని ఎద్దేవా చేశారు. ఈ మేరకు కూటమి ప్రభుత్వ దురాఘాతాలంటూ ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు.
గారిని ఆ రోజుల్లో వెన్నుపోటు పొడిచి ముఖ్యమంత్రి అయ్యాడు. ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలందరినీ కూడా వెన్నుపోటు పొడిచి ఈ ఒక సంవత్సరం కాలం ముఖ్యమంత్రిగా కాలం గడిపేదే కాకుండా రాబోయే రోజుల్లో కూడా ఏ హామీలు కూడా నెరవేర్చరా అనేది మనం ఒకసారి ఈ ఒక సంవత్సరం రోజుల పరిపాలన చూస్తే తప్పకుండా నెరవేర్చరనే భావన మనందరికీ కూడా కలుగుతా ఉందని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. చూస్తా ఉన్నా, ఒక చిన్నారినైతే చంపేసిన తర్వాత బాడీ కూడా దొరకలేదు. మన పుంగనూరు పట్టణంలో కూడా ఒక చిన్నారిని హత్య చేసిన దారుణ సంఘటన మనం అందరూ కూడా చూసాం. పాలనా వైఫల్యాలంటే ఇంకా చెప్పనక్కర్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే అమలు చేశారో అవేది కూడా మచ్చుకు ఒక్కటి కూడా అమలు చేయకుండా అవన్నీ కూడా పక్కన పెట్టడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో పరిస్థితి ఆర్థికంగా ఏ కుటుంబం కూడా స్థిమితంగా లేదు. కనీసం బ్యాంకు దగ్గర వేల మంది కనపడే వాళ్ళు ఈరోజు పదుల సంఖ్యలో కూడా బ్యాంకుల దగ్గర వచ్చే మహిళలు ఎవరు కూడా లేరు. అంటే ఆర్థిక సంఘాలన్నీ, మహిళా ఆర్థిక సంఘాలన్నీ కూడా బాగా దివాలా తీసాయి, నిర్వీర్యం అయిపోయాయి, డిఫంక్ట్ అయిపోయాయి. ఈ విధంగా అందరినీ కూడా ఇబ్బందుల్లో గురి చేసిన విషయాన్ని మనమందరూ కూడా గుర్తు చేసుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఆలయాల్లో అపచారాలంటే చంద్రబాబు నాయుడే స్వయంగా ఒక స్లిప్ ఎత్తుకొని ఆయనే చదివాడు. ఎంత అన్యాయం ఇది! జంతువుల కొవ్వును నెయ్యికి బదులు వాడి లడ్డూలు చేస్తున్నారు శ్రీవారి దేవాలయంలో అని చెప్పి తిరుమల దేవాలయాన్ని అపచారం చేసేది కాకుండా, అపవిత్రం చేసేది కాకుండా ఈ భారతదేశం నుంచి వచ్చే భక్తులందరూ కూడా భయపడి వచ్చే పరిస్థితి లేకుండా చేయాలనే ఆలోచనతో చేయడం జరిగింది. ఈ మధ్య మనమంతా కూడా చూసాం, సింహాచలంలో గోడ ఊలి ఎంతమంది చనిపోయారు. ఈ విధంగా ప్రతి నెల కూడా ఏదో ఒక సంఘటన దేవాలయాలకు సంబంధించి దురదృష్టకర సంఘటనలు జరుగుతూ ఉన్నాయి.
రాష్ట్రంలో విచ్చలవిడిగా గంజాయి కేసులు ఉన్నాయి. ఆ రోజు ఏం చెప్పారు? మేము ప్రభుత్వం లేకొచ్చిన 100 రోజుల్లోనే గంజాయిని రూపుమాపుతాం, ఎక్కడ కూడా ఉండేమని చెప్పి ప్రగల్భాలు పలికారు. ఈరోజు గంజాయికి బదులు కొకైను ఇలాంటి మారక ద్రవ్యాలు, డ్రగ్స్ అన్ని కూడా ఈరోజు ధారాళంగా ఎక్కడ కావాలన్నా కానీ దొరికే పరిస్థితి మన రాష్ట్రంలో నెలకొనింది కూడా మనవి చేస్తా ఉన్నాను. ఈ అవినీతి విషయానికి వస్తే ప్రతిదీ కూడా అవినీతిమయం. ఇసుక కానీ, మద్యం కానీ, మైనింగ్ కానీ ఆ రోజు పారదర్శకంగా జగన్మోహన్ రెడ్డి చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు అనేక రకాల లాభాలు చేకూరిస్తే ఈరోజు ఇవన్నీ కూడా వారి నాయకులు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు దోచుకునే పరిస్థితి మనం చూస్తూ ఉన్నామని కూడా మీకు మనవి చేస్తూ ఉన్నాను. భూ పందారం చూసాం మనం వైజాగ్లో 90 పైసలకే ఎకరా, ఆ ఎకరా విలువ మార్కెట్ విలువ దాదాపు 60 కోట్లు. అలాంటి భూపందారాలన్నీ కూడా వాళ్ళకి కావాల్సిన వారికి అంతా కూడా దోచిపెడతా ఉన్నారు. మరి ఈ మధ్య ఒకటి యాక్సిస్ ఎనర్జీ ఇండియా అని చెప్పి వాళ్ళతో ఒక ఒప్పందం చేసుకున్నారు. మనమేమో మన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు సెకి అని ఒక సెంట్రల్ గవర్నమెంట్ సంస్థతో మనం చేసుకుంటే ఆ రోజు ఏం మాట్లాడారు? ఇదంతా కూడా మోసం, ఇదంతా కూడా అదానికి దోచిపెట్టేదానికి చేశారన్నారు. అదే ఒప్పందాన్ని ఈరోజు 11,000 కోట్ల అవినీతితో 4 రూపాయల 60 పైసలకు ఈ సోలార్ పవర్ కొనే ఒప్పందాన్ని చేసుకోవడం జరిగింది. 2 రూపాయల 49 పైసలతో మనం చేస్తే ఏమో ఆ రోజు ఈ పచ్చ మీడియా, పచ్చ పత్రికలు గోరంతను కొండంతలు చేసి మాట్లాడాయి. మరి ఈరోజు ఏం జవాబు చెప్తారు మీరు అందరూ కూడా అని అడుగుతా ఉన్నాను. 4 రూపాయల 60 పైసలకు చేసి ఈ కంపెనీకి ఇస్తే, యాక్సిస్ ఎనర్జీ ఆఫ్ ఇండియా అని చెప్పి ఒక కంపెనీకి ఇస్తే దాని గురించి ఈరోజు ఎవరు కూడా నోరు తెరిచే పరిస్థితి లేదు. 11,000 కోట్ల అవినీతి ఒకే ఒక సంతకంతో చంద్రబాబు నాయుడు చేయడం జరిగేది.
జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జై జగన్! జై జగన్! పెద్దాయన నాయకత్వం! పెద్దాయన నాయకత్వం! పెద్దాయన నాయకత్వం! పెద్దాయన నాయకత్వం!
మన వాళ్ళ డిసిప్లినే ఉండదు. వాస్తవంగా 100%. వచ్చినప్పుడు గ్యాప్ ఇచ్చి డిసిప్లిన్. అది కూడా ఉండదు.